హాయ్ అన్న, welcome to my channel. ఈరోజు మనం ఉన్నాం రాయలచెరువు పొట్టేళ్ళ సంతలో. అన్న, చాలామంది యూట్యూబర్లు చెప్తారన్న, యాటలు రేట్లు అడిగేసి వెళ్ళిపోతారు కానీ కొనరన్న. కానీ మాకు మటన్ సెంటర్ ఉండదు కాబట్టి మేము యాటల రేట్లతో పాటు దాని బేరాలు ఆడతాం, అలాగే కొంటామన్న. మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీరు చూస్తుంటే మేకపోతే వచ్చి హెవీ సైజ్ మేకపోతే అన్న. ఇది వచ్చి ఇరవై వేలు చెప్తున్నాడు బాబాయ్. ఇది ఇరవై రెండు కిలోలు ఆ టైప్లో వస్తుంది మేకపోతే. ఇప్పుడు మీరు చూస్తుండే అట్లు వచ్చి ఇవి కర్ణాటక అట్లన్న. ఇవి ఓన్లీ మీట్ పర్పస్ మాత్రమే. ఇవి వయసు చాలా తక్కువ ఉంటుంది, మూడు నాలుగు నెలలు ఉంటుంది, కానీ బాగా పండిపోయి ఉంటాయి. ఇవి కోసేదానికి మాత్రమే మనకు వస్తాయి, మేపేదానికి పనికిరావు. ఇది ఒక్కొక్క దాని రేట్ వచ్చి పన్నెండు వేలు చెప్తున్నారు. జత లెక్క తీసుకుంటే తక్కువకి వస్తుందని చెప్పేసి అంటున్నారు. అన్న ఇప్పుడు మీరు చూస్తుండే అట్లా వచ్చి ఇవి కడప అట్లన్న. ఇవి మీట్ పర్పస్ మాత్రమే. ఇక్కడే తిరుపతి వాళ్ళు కొనుక్కున్నారు. ఇవి కేజీ వచ్చి నాలుగు వందల పది రూపాయలు చెప్తున్నారు. అన్న తూకం వేసిండే అట్లన్నింటినీ ఇట్లా కోత వేసుకొని పక్క వదిలేస్తారన్న, మళ్ళీ కావాల్సినప్పుడు పట్టుకొని పోతారు. ఒక్క క్యాట్ వచ్చి నలభై కిలోలు నలభై ఐదు కిలోలు ఆ టైప్లో వస్తాయంట. అంటే లైవ్ వెయిట్కి తీసుకుంటే ఇరవై రెండు కిలోలు ఆ టైప్లో వస్తాయన్న. అన్న చాలా మందికి తెలియదు అన్న ఈ ఆటలు ఎట్ట తూకం వేస్తారు. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఈ ఆట వచ్చి ముప్పై ఐదు కిలోలు ఆ టైప్లో వస్తుందన్న. ఇది బాగుండదు ఆట, అంటే పదిహేడు కిలోలు ఆ టైప్లో వస్తుంది. ఇక్కడ మీరు చూస్తుంటే మేకలన్నీ ఇవి హెవీ సైజ్ మేకలన్నా. ఇవి వాళ్ళు రేట్ అడిగినా కూడా చెప్పరు. ఒక్కొక్కరు రెండు ఆటలు మూడు ఆటలు పెట్టుకుంటారు. ఆ యాటలన్నీ ఒకరివే.
ఇప్పుడు మీరు చూస్తున్న మేకపోతులు ఒక్కొక్కటి ఇరవై వేలు చెప్తున్నానన్న. ఒక్కొక్కటి ఇరవై కిలోలు వస్తుంది. ఇట్లా మూడు ఏట్లు ఉన్నాయి, అంటే మూడు కలిపి అరవై వేలు చెప్పాను అన్న. ఇప్పుడు మీరు చూస్తున్న మేకపోతు వచ్చి ఇది హైదరాబాద్ బ్రీడ్ అన్న. హైదరాబాదు మన నాట మేకపోతుకి పడి ఉండే బ్రీడ్ అన్న. ఇది వచ్చి రైతు వచ్చి ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నాడు. యాట మాత్రం చాలా బాగుంది. ఇది మీట్ పర్పస్ తీసుకుంటే ముప్పై రెండు కిలోలు ఆ టైప్లో వస్తుంది. మేకపోతు మాత్రం చాలా బాగుండదు అన్న. ఇప్పుడు మీరు చూస్తున్న మేకపోతులు రెండు ఉన్నాయన్న. ఇది ఒకటి పెద్దది, ఒకటి చిన్నది. చిన్నది వచ్చి ఇరవై వేలు చెప్తున్నారు, పెద్దది వచ్చి ఇరవై రెండు వేలు చెప్తున్నారన్న. మీట్ పర్పస్ తీసుకుంటే చిన్నది వచ్చి ఇరవై మూడు కిలోలు అట్టు వస్తుంది, పెద్దది వచ్చి ముప్పై కిలోలు వస్తుంది అన్న. ఈ ఆట మాత్రం చాలా బాగుండదు. ఇప్పుడు మనం ఇక్కడ ఒక ఏట అడుగుతున్నాం అన్న.
ఇంటి వ్యాపారం చెప్పాను.
మేము వచ్చి పన్నెండు వేలు అడుగుతున్నాము. ఆ రైతు వచ్చి మనకు పద్నాలుగు వేలు చెప్తున్నాడు అన్న.
పదమూడున్నర ఇస్తానయ్యా.
లాస్ట్కి పదమూడున్నర వేలు ఇస్తానన్నాడు.
చెప్తానన్నావు కదయ్యా.
ఇంకెంత ఇస్తావా?
ఇది ఎంతకి దిగుతుందో
పైలల్లో
నీ మాట చెప్పు, నా మాట
చూద్దాము
మాకు లాస్ వస్తుందా సార్? ఇంటి వ్యాపారం చెప్పేయాల.
పదమూడున్నర ఇస్తానయ్యా.
చెప్తానన్నావు కదయ్యా.
ఇంకెంత ఇస్తావా?
పైలల్లో
నీ మాట చెప్పు, నా మాట చెప్పినా, నీ మాట చెప్పు.
పదిన్నర తీసుకో. వాడిచ్చేదాకా మేము తీసుకోవాలా? నచ్చితేనే కదండి ఇస్తారు. మనం పెరుక్కోపోతావు రాన్నట్ట. చెప్పు, నువ్వే చెప్పనా?
పదమూడు వేలు తక్కువ లేదు నాయన, దానిలో లేదు. పదమూడు వేలు తక్కువ లేదు. పిల్ల గట్టిగా నేను ఇంటికి
పెట్టుకో, చెప్పు. పన్నెండు వేలు ఇస్తా.
లేదు.
అయ్యే కొంచెం పెట్టుకో.
నువ్వేం చెప్పినావు?
పదమూడు వేలు ఇమ్మన్నా. లాస్ట్ పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వేలు.
పన్నెండు వేలు ఇస్తా, తీసుకో క్యాష్.
పన్నెండున్నర పెట్టి తోలుతావా?
వద్దన్నా, నా దుడ్డన్నా అన్నా, దుడ్డన్నా పట్టుకో.
పన్నెండున్నర పెట్టి తోలుతావా? పన్నెండున్నర పెట్టి తోలుతావా? వదులు వదులు.
ఏమి మళ్ళా చూడరా.
పన్నెండున్నర మాట చెప్పినాక నువ్వు ఏనా? పదమూడు వేలు కొని పదమూడున్నర చెప్పినారా?
పట్టుకో.
నేను ఇస్తా కానీ
అన్న. ఇక్కడ చూస్తుంటే జతాట్లు మేము అడగతున్నాం అన్న. అడగతుంది ఎవరు కాదు, ఇది మా తాత అడగతుంది. మేము వచ్చి ఇరవై ఒక్క వేలకి అడుగుతున్నాం. బాబాయ్ ఎంత చెప్తున్నాడు తెలియదు. ఇది లాస్ట్కి ఎంత దిగుతుందో చూద్దాము.
అవి మేపుకునేవి.
వ్యాపారం దగ్గర ఎందుకు మాటలు?
బా అన్నా,
ఏనా
ఒక మాట
నన్ను కోరుతాడు.
నిన్ను అడుక్కుంటానే నాయనా,
అయ్యో అటు అటుగా అడుగు.
ఇరవై ఆరు వేలు చెప్తే ఇరవై వేలు కడుతున్నారు.
ఏదో
నీ కాడికి నువ్వే
ఎంత ఇస్తావా?
యాడికి ఇస్తావు? ఆయన మాట పక్కన పెట్టేయి, నీది పక్కన పెట్టు.
ఇరవై ఇరవై ఐదు
ఇరవై అంటే ఇరవై ఐదు అంట.
ఇరవై ఆరు చెప్పినా ఆయన ఇరవై ఐదు అడిగా ఆయన పక్కన ఉన్నాడు.
ఎవరు ఎవరు అడిగారు?
నువ్వు అడగలా, కానీ నువ్వు అడిగా చెప్పినా వాళ్ళు కూడా ఇరవై రెండు వేలు అరవై
వాళ్ళ ఇరవై రెండు వేలు అమ్మ భూములు ఇస్తాను.
నువ్వు సొత్తు నీది పట్టేది ఆయన ఒకదానికి ఏం పని?
ఇరవై రెండు వేలు ఇచ్చే మనం మన రాయట.
అదే చెప్పేది ఇరవై ఆరు చెప్పినా ఇరవై ఐదు ఇరవై ఐదుకి ఇస్తామని చెప్పినా.
చేయగా చెప్పిన పన్నెండు ఇరవై చేయగా చెప్పిన.
చేయవా?
సరే నువ్వు అమ్మ నీ మాట పూర్తి చేయాలి.
ఇవా
ఒక వెయ్యి తోలుమనా? ఇరవై ఒకటి
చూడియా చూడియా ఎంత
యాడికి ఇస్తావు?
ఇరవై ఐదు వేలకి ఇస్తాను.
ఇరవై ఆరు కూడా ఇవ్వా? ఇరవై ఆరు కూడా ఇవ్వవు. ఇరవై ఆరు కూడా ఇవ్వవు.
ఇరవై ఆరు చెప్పలేదు
ఇరవై ఒకటి తోలు, ఇరవై ఒకటి తోలు.
ఏమవుతాను? ఎంత అంటున్నాయినా?
నన్ను అన్న పెద్ద ఆయన సరే కూడా ఉండిపో. ఒకటే తోలు ఇరవై ఒకటి సరే యాడికి ఇస్తాం?
ఇరవై ఇరవై వేలు చెప్తాను.
ఒకే పేరుమా
ఇరవై ఆరు వేలు చెప్పినా మళ్ళీ చెప్పిన చెప్పిన.
అన్నా? నీ ఇష్టం, నేను చెప్పలేను. నీకు
వాళ్ళు తెచ్చుకోండి. ఇవా?
అందులో చూడు.
అన్న ఇక్కడ చూస్తుంటే జత ఆటలు మేము అడుగుతున్నాం అన్న. బాబాయ్ వచ్చి ఇరవై తొమ్మిది వేలు చెప్పినాడు. ఈ ఆటలు ఎంత అవుతాయో చూద్దాము. ఇవి ఇలా ఈ ఆటలు మాత్రం బాగానే ఉన్నాయి. ఇక్కడ మొత్తం ఆరు ఆటలు ఉన్నాయన్న. దీంట్లో రెండు వచ్చి నెల్లూరు పల్లా, నాలుగు వచ్చి నెల్లూరు జుడిపి కిందకు వస్తాయన్న. ఈ రెండు వచ్చి మాత్రం ఇరవై రెండు వేలు చెప్తున్నారు. ఈ నాలుగు ఆటలు మాత్రం ఇరవై వేలు చెప్తున్నారు. ఈ మీట్ పర్పస్ తీసుకుంటే ప్రతిదీ ఇరవై నాలుగు కిలోల పైన వస్తాయన్న. ఈ ఆటలు మాత్రం చాలా బాగున్నాయి అన్న. వీటి మీట్ అన్న ఇక్కడ మొత్తం నాలుగు ఏటలు ఉన్నాయన్న. ఈ నాలుగు నెల్లూరు జుడిపి కిందకు వస్తాయన్న. ఇది ఒక్కొక్క ఏట వచ్చి మేము పదమూడు వేలు తాడుతున్నాము, కానీ బాబాయ్ ఇయ్యట్లేదు. ఇవి ఎంత దిగుతుందో చూద్దాము. ఇది మీట్ పర్పస్కి వచ్చి ఇరవై కిలోలు.
అన్న ఇక్కడ చూస్తాండి యాటల్లో మన అన్నగారు వచ్చి పది ఏటలు అడుగుతున్నారు అన్న. యాట వచ్చి ఆ బాబాయ్ పద్నాలుగు వేలు చెప్తున్నారు. వీళ్ళు ఎంత అడుగుతున్నారు తెలియదు. ఇది మీట్ పర్పస్కి తీసుకుంటే ఒక్కోటి పదహారు కిలోలు పదిహేడు కిలోలు వస్తాయన్న. ఇది కానీ పద్నాలుగు వేలు అడుగుతున్నారు, ఎందుకంటే నెల్లూరు జుడు. అన్న ఇక్కడ కనిపిస్తుండే యాట్లు ఒకటి పెద్దది ఉంది, ఒకటి చిన్నది ఉన్నది అన్న. బాబాయ్ వచ్చి దీన్ని లైవ్ వెయిట్ కింద ఇస్తానంటున్నాడు. లైవ్ వెయిట్ వచ్చి నాలుగు వందల పదహైదు ఇస్తానని చెప్పేసి చెప్తున్నాడు. యాట్లు మాత్రం చాలా బాగున్నాయి, ఒక్కోటి పెద్దది ఉన్నది. ఇక్కడ కనిపిస్తుంది యాట వచ్చి ఇది ఒరిజినల్ నెల్లూరు జుడిపి కిందకు వస్తుంది అన్న. యాట మాత్రం చాలా బాగుంది. ఇది ఇంకా పాలు తాగుతాండే పిల్లే. అన్నగారు వచ్చి దీన్ని పన్నెండు వేలు చెప్పినారు. యాట మాత్రం చాలా బాగుంది. ఇది కోసుకునేదానికంటే మేపుకునేదానికి చాలా. అన్న ఇక్కడ చూస్తాను మేకపోతే వచ్చి ఇది రేర్ కలర్ అన్న. ఇది బాబాయ్ వచ్చి పన్నెండు వేలు చెప్తున్నాడు. ఇది మీట్ పర్పస్ తీసుకుంటే పదహారు కిలోలు ఆ టైప్లో వస్తుందన్న. ఇక్కడ దాకా మన వీడియో చూసినారంటే మీకు నచ్చినట్టే ఉందన్న. అన్న ఒక్కసారి లైక్ చేసుకోండి అన్న. అన్న మీరు చేసే లైక్ వల్ల ఇంకో నలుగురు చూస్తారన్న. మీరు చాలా మంది నా ఛానల్కి వీడియోకి వ్యూస్ బాగున్నాయి కానీ లైక్స్ చేయట్లేదన్న. వీడియో చూసి వెళ్ళిపోతున్నాడు. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అన్న. ఇక్కడ చూస్తాను మేకపోతే వచ్చి ఇది హెవీ సైజ్ మేకపోతే అన్న. మేకపోతే మాత్రం చాలా బాగుండాలి. ఇది మీట్ పర్పస్ తీసుకుంటే ఇరవై ఏడు కిలోలు ఇరవై ఎనిమిది కిలోలు ఆ టైప్లో వస్తుందన్న.
ఎనిమిదిన్నరే చెప్తా.
ఇది బాబాయ్ వచ్చి ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నాడు, అంటే కేజీ వెయ్యి రూపాయలు చెప్తానంటే. ఇది వచ్చి మేకల పైకి బాగా తీసుకుంటారంట, ఎందుకంటే దీనికి ఏమి ఇది లేదు, కాళ్ళు కానీ అన్నీ బాగున్నాయి, కొమ్ములు కాళ్ళు అన్నీ బాగున్నాయి.
నా నేను తొమ్మిదిన్నర చెప్తాను, నన్ను ఎనిమిదిన్నరే చెప్పినా. ఆ, జత చూడు.
ఇది మేకల పైకి ఇస్తానని చెప్పేసి బాబాయ్ చెప్తున్నాడు. ఇది రేట్ వచ్చి ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారన్న. అన్న ఇక్కడ మొత్తం ఐదు ఏట్లు ఉన్నాయన్న. ఈ ఐదు ఏట్లు వచ్చి నెల్లూరు పల్లా కిందకు వస్తాయన్న, అంటే బిస్కెట్ కలర్ ఏట్ల కిందకు వస్తాయి. ఇవి మీట్ పర్పస్ కాదన్న, ఇవి మేపుకునేదానికి మాత్రమే. ఇది ఒక్కొక్కటి వచ్చి మీట్ పర్పస్ తీసుకుంటే ఇరవై రెండు కిలోలు ఆ టైప్లో వస్తాయన్న. ఇది వచ్చి ప పంతొమ్మిది వేలు చెప్తున్నారు అన్నగారు. ఇది ఆటలు మాత్రం చాలా బాగున్నాయి. ఇవి వచ్చి బ్రీడింగ్కి మాత్రమే, కోసుకునే ఏం కాదు అన్న. ఇప్పుడు చూస్తున్న మేకపోతే వచ్చి మనం వీడియో స్టార్టింగ్లో చూపించిండే మేకపోతే అన్న. ఇది తెచ్చి అన్నగారు ఇరవై ఎనిమిది వేలు చెప్పినారని చెప్పినాను కదన్న. ఇది ఎంత ముడిపోయిందో రైతుని అడిగినాను. ఇది వచ్చి లాస్ట్కి ఇరవై ఐదు వేలకి ఇచ్చినా అని చెప్పేసి అన్నారు. రైతు కూడా చాలా హ్యాపీగా ఉన్నాడు అన్న. ఇది వచ్చి ముప్పై కిలోలు ఆ టైప్లో వస్తుందని చెప్పేసి చెప్తా అన్నాడు. ఇది వచ్చి బ్రీడింగ్కి కొన్నాను అని చెప్పేసి చెప్పినారు వాళ్ళు. ఈ ఆట మాత్రం చాలా బాగుంది. ఇది పుల్లు వచ్చి నాలుగు పుల్లు పైన ఉందన్న. ఇది అన్న ఇక్కడ చూస్తా అండి యాట్లన్నీ ఇవి ఎర్ర యాట్లు అన్న, ఇవి నెల్లూరు యాట్లు అంటారు. ఇవి హెవీ సైజ్ యాట్లు అన్న. ఇది ఒక్కొక్కటి ముప్పై కిలోలు ముప్పై రెండు కిలోలు ఆ టైప్లో వస్తాయన్న. యాట్లు మాత్రం చాలా బాగున్నాయి. ఒక్కొక్క యాట వచ్చి ఇరవై ఆరు వేలు చెప్తాండారన్న. ఇవి జత వచ్చి జత లెక్క తీసుకుంటే నలభై నాలుగు వేలకి ఇస్తానని చెప్పేసి అంటున్నారు. ఇవి లైవ్ వెయిట్ వచ్చి నాలుగు వందల ముప్పై రూపాయలు చెప్తున్నారన్న. ఇవి బ్రీడింగ్కి బాగుంటాయి అన్న. ఇక్కడ చూస్తా అంటే పొట్టేలు ఇది రైతు కొనుక్కున్నాడన్న, ఎందుకంటే వాళ్ళ గొర్రెలపై కొన్నాడని చెప్పి చెప్పినాడు. ఇది వచ్చి ముప్పై రెండు కిలోలు ఆ టైప్లో వస్తుందన్న. ఇది హెవీ సైజ్ యాట అన్న. ఇది వచ్చి కొనింది వచ్చి రైతు ఇరవై నాలుగు వేల రెండు వందలు కొన్నానని చెప్పేసి అన్నాడు. ఇది లైవ్ వెయిట్ వేస్తే అరవై కిలోలు ఉండదన్న. ఈ ఆట మాత్రం చాలా బాగుంది అన్న. ఇట్టాడి ఆటలు తిరుపతిలో బాగా దొరుకుతాయన్న. ఇవి చాలా బాగుండే ఆటలు అన్న. ఇవి వచ్చి నెల్లూరు ఆటలు అంటారు అన్న. ఇక్కడ చూస్తుంటే మేకపోతులు మొత్తం ఏడు ఆటలు ఉన్నాయన్న. ఇవి పెద్ద సైజు మేకపోతులు అన్న. ఇవి వచ్చి గంగమ్మ దగ్గర కోసుకుని కడతారన్న. కొంతమంది వచ్చి ప్యూర్ నలుపు ఉండాలా అని చెప్పేసి అని అడుగుతారు. ఇది వచ్చి రైతు ఏ ఏటని ఎత్తుకున్నా ఇరవై ఎనిమిది కిలోలు మీట్ పర్పస్ వస్తుందన్న. అన్న ఇది వచ్చి యాట వచ్చి ఒక్కొక్క యాట వచ్చి ఇరవై రెండు వేలు చెప్తాండారన్న అన్నగారు. ఒక యాట వచ్చి ఇరవై రెండు వేల రెండు వందలకి అమ్మినారన్న. ఈ యాటలు మాత్రం బాగానే ఉన్నాయి మేకపోతులు. ఇవి బ్రీడింగ్కి పనికొస్తాయి, అంటే గంగమ్మ దగ్గర కోసుకునేకి పనికొస్తాయి అన్న. ఇక్కడ చూసుకుంటే ఒక రైతు రెండు జత మేకపోతులు తెచ్చిండాడు అన్న. ఈ మేకపోతులు చాలా హెవీ సైజ్ మేకపోతులు అన్న. ఇవి మీట్ పర్పస్ కోసమే తెచ్చిండాడు. ఇవి గంగమ్మ దగ్గర కోసుకునే కూడా పనికొస్తాయి, ఎందుకంటే ప్యూర్ నలుపు ఉన్నాయి కాబట్టి. ఇది ఒక్కొక్కటి మీట్ పర్పస్ కింద చూసుకుంటే ముప్పై కిలోలు దానికంటే ఎక్కువ కూడా రావచ్చు అన్న. ఇది ఒక్కొక్క క్యాట్ వచ్చి ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నాడు అన్న రైతు. ఇది మేపుకునేదానికి పనికొస్తుంది, కోసుకునేదానికి పనికొస్తాయి
ఏ పోతు పిల్లలు తొమ్మిది పిల్లలు డెబ్బై ఏళ్ళు కడిగిన.
అన్న. ఇప్పుడు మీరు చూస్తున్న మేకపోతు వచ్చి ఇది సంత మొత్తానికి హైయెస్ట్ అండ్ హెవీ సైజ్ మేకపోతు అన్న. ఇది నలభై కిలోలు వస్తుంది అని చెప్పేసి కొన్నారన్న. ఇది లైవ్ వెయిట్ వేస్తే కూడా ఎనభై కిలోలు ఉండాలన్న. ఇది వచ్చి మేకపోతు అన్నగారు సంతలో ఒక వస్తానే కొనేసారన్న. ముప్పై నాలుగు వేలు కొన్నారన్న అన్నగారు. ఇది ఎందుకు కొన్నారని చెప్పేసి అడిగితే వాళ్ళు మేకపోతులు మేకలు ఉన్నాయంట అన్న, దానికి మేకపోతు లేదని చెప్పేసి కొన్నానని చెప్పేసి అన్నారు. ఇది మేకపోతు మాత్రం చాలా హెవీ సైజులో ఉన్నదన్న. క్లియర్గా చూపిస్తాను చూడండి అన్న. అన్న ఇప్పుడు మీరు చూస్తున్న మేకపోతు కూడా అన్నోళ్ళే కొన్నారన్న. ఇది మీట్ పర్పస్ తీసుకుంటే ఇరవై రెండు కిలోలు ఆ టైప్లో వస్తుందన్న. అన్నగారు దీన్ని పదిహేడు వేలు కొన్నానని చెప్పేసి అన్నారు. ఈ ఆట మాత్రం చాలా బాగుండదు.